Hi friends, Anugu Samatha lessons Manabadi ఛానల్కు స్వాగతం. ఫ్రెండ్స్, టెట్ అండ్ డిఎస్సికి సంబంధించి మరియు ఆల్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ సంబంధించి ఈరోజు మనం 6వ తరగతిలోని పాఠ్యాంశాల గురించి తెలుసుకుందాం. మరి వీడియోలోకి వెళ్ళే ముందు ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ మిత్రులకి షేర్ చేయండి. దయచేసి లైక్ మాత్రం చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే మీరు చేసే లైక్ల వల్ల ఈ వీడియో ఎంతో మందికి చేరే అవకాశం ఉంటుంది. మీ యొక్క సహకారం మాకు అందించిన వారు అవుతారు. మరి వీడియోలోకి వెళ్దామా? మొదటి ప్రశ్న, అభినందన పాఠ్యాంశం యొక్క ఇతివృత్తం ఏంటి? 1 శ్రమ గౌరవం, 2 దేశభక్తి, 3 నైతిక విలువలు, 4 1 మరియు 2. ఫ్రెండ్స్, మీకు ప్రతి ప్రశ్నకి కాస్త సమయం ఇవ్వడం జరుగుతుంది. ఆ సమయంలో మీకు తెలిసిన ఆన్సర్ ఏదైతే ఉంటే కనుక అది మీరు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. సరైన సమాధానం వచ్చేసి 4, 1 మరియు 2, శ్రమ గౌరవం మరియు దేశభక్తి అభినందన పాఠ్యాంశం యొక్క ఇతివృత్తాలు. తర్వాత ప్రశ్న, అభినందన పాఠ్యాంశం యొక్క ప్రక్రియ ఏంటి? 1 వ్యాసం, 2 గేయం, 3 ఖండకావ్యం, 4 స్వగతం. అభినందన పాఠ్యాంశం యొక్క ప్రక్రియ. సరైన సమాధానం వచ్చేసి 2 గేయం. అభినందన పాఠ్యాంశం గేయ ప్రక్రియకు చెందినది. తర్వాత ప్రశ్న, అభినందన పాఠ్యభాగం యొక్క రచయిత. అభినందన పాఠ్యాంశ రచయిత 1 శేషం లక్ష్మీనారాయణాచార్య, 2 పొట్లపల్లి రామారావు, 3 వానమామలై వరదాచార్యులు, 4 డాక్టర్ పల్లా దుర్గయ్య. సరైన సమాధానం వచ్చేసి 1 శేషం లక్ష్మీనారాయణాచార్య. అభినందన పాఠ్యాంశ రచయిత శేషం లక్ష్మీనారాయణాచార్య. తర్వాత ప్రశ్న, క్రింది వాటిలో పరుషాలతో ప్రారంభమయ్యే పదాలను గుర్తించండి. 1 బలం, గాలి, జలం, దళం, డబ్బు. 2 కష్టపడి చదివితే ఫలితం తప్పక ఉంటుంది. 3 యమున, వంకర, వేల, లవణం, రేగుపండు. 4 శేషు, ఉష, సహజం, శక్తి. సరైన సమాధానం వచ్చేసి 2 కష్టపడి చదివితే ఫలితం తప్పక ఉంటుంది. పరుషాలు అంటే ఏంటి? క, చ, ట, త, ప అనే వర్గాలు పరుషాలు అంటారు. వర్ణమాలలోని హల్లులకు ప్రాణులు, వ్యంజనములు అని కూడా పేరు. అయితే హల్లుల్లో మొదటి అక్షరాలు క, చ, ట, త, ప అనేవి పరుషాలు అవుతాయి. కష్టపడి అన్నప్పుడు క అనేది పరుషం, చదివితే చ అనేది, ఫలితం ప అనేది, తప్పక త అనేది పరుషాలు. పరుషాలతో ప్రారంభమయ్యే పదాలు అంటే ఇవి. అలాగే మొదటిది బలం, గాలి, జలం, దళం, డబ్బు.
ఇవి సరళాలు, సరళాలతో ప్రారంభమయ్యాయి. బలం అన్నప్పుడు బ, గాలి అన్నప్పుడు గ, జలం అన్నప్పుడు జ, గ జ డ ద బ, ఇవి సరళాలు అంటారు. అలాగే మూడవది యమున, వంకర, వేల, లవణం, రేగుపండు, య వ ర లు వీటితో ప్రారంభమయ్యాయి. ఇవేంటి? అంతస్థాలు అంటారు. తర్వాత నాలుగవది శేషు, ఉష, సహజం, శక్తి, హలం, ఇవి ఊష్మాలతో ప్రారంభమయ్యే పదాలు. షే, ష, స, హ అనేవి ఊష్మాలు. ఊదినట్టు పలికేవి ఊష్మాలు. శేష, సహ అనేవి ఊది పలుకుతాం కాబట్టి వాటిని ఊష్మాలు అని మీరు గుర్తుంచుకోవచ్చు. తర్వాత ప్రశ్న, స్నేహబంధం పాఠ్యభాగ రచయిత. 1 కందుకూరి వీరేశలింగం, 2 విష్ణు శర్మ, 3 చిన్నయ్య సూరి, 4 సూర్యనారాయణ. స్నేహబంధం పాఠ్యభాగ రచయిత. సరైన సమాధానం వచ్చేసి 3 చిన్నయ్య సూరి. తర్వాత ప్రశ్న, స్నేహబంధం పాఠ్యాంశం యొక్క ప్రక్రియ. 1 కథ, 2 కథానిక, 3 సంభాషణ, 4 వచన కవిత. స్నేహబంధం పాఠ్యాంశ ప్రక్రియ. సరైన సమాధానం వచ్చేసి 1 కథ. స్నేహబంధం అనే పాఠ్యాంశం కథా ప్రక్రియకు చెందినది. తర్వాత ప్రశ్న, క్రింది వాటిలో ప్రకృతి వికృతి పదాలను సరికాని వాటిని గుర్తించండి. 1 స్నేహం నెయ్యం, 2 అటవి అడవి, 3 రాతిరి రాత్రి, 4 సహాయం సాయసం సాయనం. సరికాని సమాధానం వచ్చేసి 4 సహాయం సాయనం అని ఉంది కదా, సహాయం సాయం అనేది సరైనది అవుతుంది. తర్వాత ప్రశ్న, అభినందన పాఠ్యభాగం ఏ గేయ సంకలనం నుండి గ్రహించబడింది? 1 స్వరభారతి, 2 పాలవెల్లి, 3 ఆత్మవేదన, 4 భక్తి దేశభక్తి. అభినందన పాఠ్యభాగం ఏ గేయ సంకలనం నుండి గ్రహించబడింది? సరైన సమాధానం వచ్చేసి 1 స్వరభారతి అనే గేయ సంకలనం నుండి గ్రహించబడింది. ఇది రచించిన వారు శేషం లక్ష్మీనారాయణాచార్య. తర్వాత ప్రశ్న, క్రింది అర్థాలలో సరికాని దాన్ని గుర్తించండి. 1 కన్నం అంటే రంధ్రం బిలం, 2 కొలను సరస్సు, 3 కాకి వాయసం, 4 సఖ్యం సఖి.
సరికాని సమాధానం వచ్చేసి 4, సఖ్యం సఖి అనేది సరికానిది. అయితే సఖ్యం అనేది సరైన సమాధానం ఏంటంటే నెయ్యం. సఖ్యం అంటే అర్థం నెయ్యం. తర్వాత ప్రశ్న, శేషం లక్ష్మీనారాయణాచార్య గారు రచించిన విమర్శనా వ్యాసాలు ఏ పత్రికలో ప్రచురించబడ్డాయి? 1 ఆంధ్రజ్యోతి, 2 స్రవంతి, 3 ఆంధ్రభూమి, 4 భూమిక. శేషం లక్ష్మీనారాయణాచార్య గారు రచించిన విమర్శనా వ్యాసాలు అనేవి ఏ పత్రికలో ప్రచురించబడ్డాయి? సరైన సమాధానం వచ్చేసి 2 స్రవంతి. స్రవంతి అనే పత్రికలో ప్రచురించబడ్డాయి. తర్వాత ప్రశ్న, దేశం కోసం నిరంతరం శ్రమించే కర్మవీరులు, రైతులు, సైనికులను స్మరించుకుంటూ వారి శ్రమను, గొప్పతనాన్ని తెలియజేసే పాఠ్యాంశం ఏది? 1 ఉడత సాయం, 2 లేఖ, 3 అభినందన, 4 ఏది కాదు. దేశం కోసం నిరంతరం శ్రమించే రైతులు, సైనికులను స్మరించుకుంటూ వారి శ్రమ గొప్పతనాన్ని తెలియజేసే పాఠ్యాంశం. సరైన సమాధానం వచ్చేసి 3 అభినందన. తర్వాత ప్రశ్న, వర్షం పాఠ్యభాగ రచయిత? 1 గోన బుద్ధారెడ్డి, 2 శేషం లక్ష్మీనారాయణాచార్య, 3 డాక్టర్ పల్లా దుర్గయ్య, 4 పొట్లపల్లి రామారావు. వర్షం పాఠ్యభాగ రచయిత. సరైన సమాధానం వచ్చేసి 3 డాక్టర్ పల్లా దుర్గయ్య. తర్వాత ప్రశ్న, క్రింది పదాలలో జంట పదాలు కాని వాటిని గుర్తించండి. 1 చిటపట, 2 జలజల, 3 నిలువున, 4 గలగల. సరికాని జంట పదం వచ్చేసి 3 నిలువున. నిలువున అనేది జంట పదం కాదు. మిగతావన్నీ చిటపట, జలజల, గలగల ఇవన్నీ కూడా జంట పదాలు అవుతాయి. తర్వాత ప్రశ్న, రామప్ప దేవాలయాన్ని కట్టించిన వారు ఎవరు? 1 గణపతి దేవుడు, 2 ప్రతాపరుద్రుడు, 3 రేచర్ల రుద్రుడు, 4 రుద్రమాదేవి. రామప్ప దేవాలయాన్ని కట్టించిన వారు. సరైన సమాధానం వచ్చేసి 3 రేచర్ల రుద్రుడు. తర్వాత ప్రశ్న, క్రింది అర్థాలలో సరికాని దాన్ని గుర్తించండి. 1 కృషికులు, రైతులు, 2 వడిగా, నెమ్మదిగా, 3 పయ్యేర, గాలి, 4 తాపడం, అతికించడం. వీటిలో సరికాని అర్థాన్ని గుర్తించండి.
సరికాని సమాధానం వచ్చేసి 2, వడిగా, నెమ్మదిగా అనుంది కదా ఫ్రెండ్స్. వడిగా అంటే వేగముగా అని దాని యొక్క అర్థం. ఉదాహరణకు తొందరగా చేరుకోవాలంటే వడివడిగా నడవాలి. తర్వాత ప్రశ్న, కులీ కుతుబ్ షా ప్లేగు వ్యాధి నిర్మూలనకు నిర్మించినది ఏంటి? 1 తాజ్మహల్, 2 చార్మినార్, 3 గోల్కొండ పట్టణము, 4 ఏది కాదు. ప్లేగు వ్యాధి నిర్మూలనకు కులీ కుతుబ్ షా కట్టించినది, నిర్మించినది. సరైన సమాధానం వచ్చేసి 2 చార్మినార్. చార్మినార్ను ఆనాటి రాజు అయిన కులీ కుతుబ్ షా ప్లేగు వ్యాధి నిర్మూలనకు గుర్తుగా కట్టించాడు. తర్వాత ప్రశ్న, క్రింది వాటిలో లేఖ పాఠ్యభాగానికి సంబంధించి సరైన సమాధానాన్ని గుర్తించండి. 1 తెలంగాణలోని ప్రముఖ దర్శనీయ స్థలాలను గురించి తెలియజేయడం ఈ పాఠం యొక్క ఉద్దేశం. 2 ఈ పాఠ్యాంశంలోని లేఖను శైలజ లలితకు రాస్తుంది. 3 లేఖలో విషయం ప్రధానంగా ఉండి వచన రూపంలో ఉంటుంది. 4 పైవన్నీ. లేఖ పాఠ్యభాగానికి సంబంధించి సరైన సమాధానాన్ని గుర్తించండి. సరైన సమాధానం వచ్చేసి 4 పైవన్నీ. ఇవన్నీ కూడా లేఖ పాఠ్యభాగానికి సంబంధించినవే. తెలంగాణలోని ప్రముఖ దర్శనీయ స్థలాలను గురించి తెలియజేయడము ఈ పాఠం యొక్క ఉద్దేశము. అలాగే ఈ పాఠ్యాంశంలో లేఖను ఎవరు రాస్తారు? శైలజ లలితకు రాస్తుంది. లేఖలో విషయం ప్రధానంగా ఉండి వచన రూపంలో ఉంటుంది. తర్వాత ప్రశ్న, క్రింది వాటిలో విభక్తి ప్రత్యయాలతో సరికాని విభక్తులను గుర్తించండి. 1 చెరువునందు నీరు నిండుగా ఉన్నవి, సప్తమి విభక్తి అంటే సప్తమి తత్పురుష సమాసం. 2 చదువుకు మూలం శ్రద్ధయే, షష్ఠి విభక్తి. 3 చేసిన తప్పును ఒప్పుకునేవారు ఉత్తములు, ద్వితీయ విభక్తి. 4 కడుపులో విషం ఉన్నవాడు కాలనాగు కంటే ప్రమాదకారులు, చతుర్థి విభక్తి. చెరువు నందు నీరు నిండుగా ఉన్నవి, నందు అనే ప్రత్యయం అంటే అందు, చెరువు అందులో నీరు నిండుగా ఉన్నవి. అందు అనేది ఏ విభక్తిలో వస్తాయి? ఈ ప్రత్యయాలు సప్తమి విభక్తిలో వస్తాయి కాబట్టి ఇది కరెక్టే. అందున్, ఇందున్, నన్ అనే ప్రత్యయాలు సప్తమి విభక్తికి చెందినవి. రెండవది, చదువుకు మూలం శ్రద్ధయే. చదువుకు, కు అనే ప్రత్యయం ఏ విభక్తిలో వస్తాయి? షష్ఠి విభక్తిలో వస్తాయి. కిన్ కున్ యొక్క లోన్ లోపలన్ అనేది షష్ఠి విభక్తి అవుతుంది. తర్వాత మూడవది, చేసిన తప్పును ఒప్పుకునేవారు ఉత్తములు. ను అనే ప్రత్యయం నిన్, నున్, లన్, కూచి, గురించి అనే ప్రత్యయాలు ఎందులో వస్తాయి? ద్వితీయ విభక్తిలో వస్తుంది. కాబట్టి ఇది ద్వితీయ విభక్తి. మరి సరి కాని సమాధానం ఏంటంటే 4. కడుపులో విషం ఉన్నవాడు కాల నాగు కంటే ప్రమాదకారులు. కంటే, కంటే అనేది ఏ విభక్తిలో వస్తుంది? ప్రత్యయాలు వలనన్, కంటెన్, పట్టి. ఈ ప్రత్యయాలు వచ్చేసి పంచమి విభక్తిలో వస్తాయి. కాబట్టి ఇది సరి కాని సమాధానం. చతుర్థి విభక్తి అని ఉంది కదా, ఇది పంచమి విభక్తి అవుతుంది. తర్వాత ప్రశ్న, పోతన బాల్యం పాఠ్యాంశ రచయిత ఎవరు? 1 డాక్టర్ పల్లా దుర్గయ్య, 2 డాక్టర్ వానమామలై వరదాచార్యులు, 3 పొట్లపల్లి రామారావు, 4 గోన బుద్ధారెడ్డి. సరైన సమాధానం వచ్చేసి 2 డాక్టర్ వానమామలై వరదాచార్యులు. పోతన బాల్యం పాఠ్యాంశ రచయిత డాక్టర్ వానమామలై వరదాచార్యులు. తర్వాత ప్రశ్న, పోతన బాల్యం పాఠ్యాంశ ప్రక్రియ. 1 కావ్యం, 2 పద్యం, 3 వ్యాసం, 4 ద్విపద. సరైన సమాధానం వచ్చేసి 1 కావ్యం. పోతన బాల్యం కావ్య ప్రక్రియకు చెందినది. తర్వాత ప్రశ్న, పిల్లల ఆసక్తులు అనే ఇతివృత్తంగా గల పాఠ్యాంశం పేరేంటి? 1 స్నేహబంధం, 2 పోతన బాల్యం, 3 చీమల బారు, 4 ఉడత సాయం. పిల్లల ఆసక్తులు అనే ఇతివృత్తం గల పాఠ్యాంశం. సరైన సమాధానం వచ్చేసి 2 పోతన బాల్యం. పోతన బాల్యం యొక్క ఇతివృత్తం పిల్లల ఆసక్తులు. తర్వాత ప్రశ్న, క్రింది అర్థాలలో సరైన వాటిని గుర్తించండి. 1 సముద్రం ఉదధి పయోధి, 2 నింగి అంబరం, 3 భూమి అవని పుడమి, 4 పైవన్నీ సరైనవి. సరైన సమాధానం వచ్చేసి 4 పైవన్నీ కూడా సరైనవే. సముద్రం అంటే అర్థం ఏంటి? ఉదధి మరియు పయోధి. నింగి అంటే అంబరం ఆకాశం, భూమి అంటే అవని పుడమి. కాబట్టి ఇవన్నీ కూడా సరైనవి. తర్వాత ప్రశ్న, పోతన బాల్యం పాఠ్యభాగంలో పోతనను కవి ఎవరితో పోల్చాడు? 1 బాలభీముడు, 2 బాలచంద్రుడు, 3 అర్జునుడు, 4 ఉక్కు బాలుడు. పోతన బాల్యం అనే పాఠ్యభాగంలో పోతనను కవి ఎవరితో పోల్చాడు? సరైన సమాధానం వచ్చేసి 4 ఉక్కు బాలుడు. ఉక్కు బాలుడితో పోల్చాడు. తర్వాత ప్రశ్న, ఆత్మదర్శనం కవితా సంపుటికర్త ఎవరు? 1 డాక్టర్ టివి నారాయణ, 2 శేషం లక్ష్మీనారాయణాచార్య, 3 సుద్దాల హనుమంతు, 4 ఏది కాదు.
సరైన సమాధానం వచ్చేసి 1, డాక్టర్ టివి నారాయణ. ఆత్మదర్శనం అనే కవితా సంపుటికర్త ఎవరు అంటే టివి నారాయణ. ఇతను భవ్య చరిత శతకం యొక్క శతకకర్త. తర్వాత ప్రశ్న, క్రింది అంశాలలో సరైన వాటిని గుర్తించండి. ఏ నీతిశాస్త్ర ముక్తావళి గ్రంథకర్త బద్దెన, బి ప్రభుతనయ శతకకర్త కౌకుంట్ల నారాయణరావు, సి భర్తృహరి శతకాలను తెలుగులోకి అనువదించిన వారు ఏనుగు లక్ష్మణ కవి, డి ఏనుగు లక్ష్మణ కవి పెద్దాపురం సంస్థానంలోని పెద్దాడ గ్రామ నివాసి. ఇందులో 1 ఏసిడి, 2 ABCD, 3 BCD, 4 BC. ఇందులో సరైన వాటిని గుర్తించండి. సరైన సమాధానం వచ్చేసి 2 ABCD ఇవన్నీ కూడా సరి అయినవి. ఎలాగంటే నీతిశాస్త్ర ముక్తావళి గ్రంథకర్త ఎవరు అంటే బద్దెన. రెండవది ప్రభుతనయ శతకకర్త ఎవరు అంటే కౌకుంట్ల నారాయణరావు. మూడవది భర్తృహరి శతకాలను తెలుగులోనికి అనువదించిన వారు ఎవరు అంటే ఏనుగు లక్ష్మణ కవి. తర్వాత ప్రశ్న, విశ్వామిత్ర చరిత్రము, గంగా మహాత్మ్యము వంటి రచనలు చేసిన వారు? 1 కౌకుంట్ల నారాయణరావు, 2 డాక్టర్ టివి నారాయణ, 3 సిరిసినగల్ కృష్ణమాచార్యులు, 4 ఏనుగు లక్ష్మణ కవి. సరైన సమాధానం వచ్చేసి 4 ఏనుగు లక్ష్మణ కవి. విశ్వామిత్ర చరిత్రము, గంగా మహాత్మ్యము, అంతేకాకుండా రామేశ్వర మహాత్మ్యము కూడా ఏనుగు లక్ష్మణ కవి యొక్క రచనలు. తర్వాత ప్రశ్న, క్రింది అంశాలలో సరైన దానిని గుర్తించండి. ఏ రామానుజ చరితం, చిత్ర ప్రబంధం అనే రచనలతో పాటు రత్నమాల అనే ఖండకావ్యాన్ని రచించిన వారు సిరిసినగల్ కృష్ణమాచార్యులు. బి సహజ కవిగా పేరు పొందినవారు సూరోజు బాలనరసింహాచారి. సి అతులిత మాధురి మహిమ కలవాడని ధూర్జటిని ప్రస్తుతించిన వారు శ్రీకృష్ణ దేవరాయలు. ఇందులో సరైనవేవి? 1 CD, 2 AB, 3 ABC, 4 BC. సరైన సమాధానం వచ్చేసి 3 ABC, 3 కూడా సరైనవే. రామానుజ చరితం, చిత్ర ప్రబంధం అనే రచనలతో పాటు రత్నమాల అనే ఖండకావ్యాన్ని రచించిన వారు ఎవరంటే సిరిసినగల్ కృష్ణమాచార్యులు. తర్వాత సహజ కవిగా పేరొందిన వారు ఎవరు అంటే సూరోజు బాలనరసింహాచారి. తర్వాత అతులిత మాధురి మహిమ కలవాడని దూర్జటిని ప్రస్తుతించిన వారు ఎవరు అంటే శ్రీకృష్ణ దేవరాయలు.
తర్వాత ప్రశ్న, సిరిసినగల్ కృష్ణమాచార్యులు గారికి సంబంధించి సరికాని దాన్ని గుర్తించండి. 1. గాంధీ తాత శతకకర్త. 2. అభినవ కాళిదాసు బిరుదాంకితుడు. 3. నిజామాబాద్ జిల్లా మోర్తాడులో జన్మించాడు. 4. ఆర్షపుత్ర శతకకర్త. సరికాని సమాధానం వచ్చేసి 4, ఆర్షపుత్ర శతకకర్త. ఆర్షపుత్ర శతకకర్త ఇందాక చెప్పుకున్నాం కదా, ఎవరు? టీవీ నారాయణ. ఇవన్నీ కూడా గాంధీ తాత శతకకర్త సిరిసినగల్ కృష్ణమాచార్యులు. ఇతనికి అభినవ కాళిదాసు అనే బిరుదు కూడా ఉంది. ఇతను నిజామాబాద్ జిల్లా మోర్తాడులో జన్మించాడు. ఇది సిరిసినగల్ కృష్ణమాచార్యులకి సంబంధించినవి. తర్వాత ప్రశ్న, ఉడత సాయం పాఠ్యభాగ రచయిత ఎవరు? 1 చిన్నయ్య సూరి, 2 గోన బుద్ధారెడ్డి, 3 పొట్లపల్లి రామారావు, 4 ఎవరు కాదు. ఉడత సాయం పాఠ్యభాగ రచయిత. సరైన సమాధానం వచ్చేసి 2 గోన బుద్ధారెడ్డి. తర్వాత ప్రశ్న, ద్విపద ప్రక్రియకు చెందిన ఉడత సాయం పాఠ్యభాగ ఇతివృత్తం ఏంటి? 1 నైతిక విలువలు, 2 సహకారం, 3 వ్యక్తిత్వ వికాసం, 4 సాహసం. ద్విపద ప్రక్రియకు చెందిన ఉడత సాయం పాఠ్యభాగం యొక్క ఇతివృత్తం ఏంటి? సరైన సమాధానం వచ్చేసి 2 సహకారం. ఉడత సాయం అనే పాఠ్యభాగం యొక్క ఇతివృత్తం సహకారం. తర్వాత ప్రశ్న, చివరి ప్రశ్న, క్రింది అంశాలలో సరికాని వాటిని కాదండి, సరైన వాటిని గుర్తించండి. ఏ పల్లెటూరి పిల్లగాడ రచయిత సుద్దాల హనుమంతు, బి పల్లెటూరి పిల్లగాడ ఇతివృత్తం మానవీయ విలువలు, సి చీమలబారు రచయిత పొట్లపల్లి రామారావు, డి బాలనాగమ్మ ఇతివృత్తం జానపద కథ. ఇందులో సరైన వాటిని గుర్తించండి. 1 ACD, 2 ABCD, 3 BCD, 4 BC. సరైన సమాధానం వచ్చేసి 2 ABCD. ఇవన్నీ కూడా సరి అయినవే. పల్లెటూరి పిల్లగాడ రచయిత, పాఠ్యభాగ రచయిత సుద్దాల హనుమంతు. పల్లెటూరి పిల్లగాడ ఇతివృత్తం వచ్చేసి మానవీయ విలువలు. ఇదే పాఠ ప్రక్రియకు చెందినది. అలాగే చీమల బారు పాఠ్యభాగం యొక్క రచయిత పొట్లపల్లి రామారావు. బాలనాగమ్మ పాఠ్యభాగం యొక్క ఇతివృత్తం వచ్చేసి జానపద కథ. దీని యొక్క ప్రక్రియ సాహసం. బాలనాగమ్మ పాఠ్యభాగం యొక్క ప్రక్రియ వచ్చేసి సాహసం. ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోలు మీకు మరిన్ని కావాలనుకుంటే ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ మిత్రులకి షేర్ చేయండి. దయచేసి లైక్ మాత్రం చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే మీ యొక్క లైక్ల వల్ల ఈ వీడియో ఎంతోమందికి చేరే అవకాశం ఉంటుంది. ఆ విధంగా మీ యొక్క సహకారాన్ని మాకు అందించిన వారు అవుతారు. Thank you.